దినారి ప్రభాకర్, అఖిల భారత గిరిజన ఉద్యోగుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ అనేక రకాల డిపార్ట్మెంట్లలో క్యాడర్ స్ట్రెంత్లో గిరిజన వాటాకు అనుగుణంగా లేకపోవడం చాలా దుర్మార్గంగా అనిపిస్తుంది. అదే సందర్భంలో ప్రమోషన్లో రిజర్వేషన్స్ అనేవి కొన్ని రకాల డిపార్ట్మెంట్లో నిరాకరించడం అనేది జరుగుతుంది. వీటన్నిటి పట్ల అఖిల భారత గిరిజన ఉద్యోగుల సంఘం అర్హులైనటువంటి అందరికీ ప్రమోషన్లో రిజర్వేషన్ ఇవ్వాలని, ఉద్యోగాల్లో కూడా రిజర్వేషన్స్ని కల్పించాలని చెప్పని, ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఉండేటటువంటి యువతకు జీవో నెంబర్ 3ని మనుగడలో లేకుండా చేసి ఏజెన్సీలో ఉండేటటువంటి గిరిజన యువత తప్పుడు మార్గంలో పోయేటట్లుగా ఈ ప్రభుత్వమే వ్యవహరిస్తుందని చెప్పని మేమైతే పూర్తిగా నమ్ముతా ఉన్నాం. అందులో భాగంగానే 100% ఉద్యోగాల్లో రిజర్వేషన్లు ఏజెన్సీ ప్రాంత యువతకు అందించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇటీవల కాలంలో ఈ అధికారంలోకి వచ్చినటువంటి ఈ ప్రభుత్వం ఏజెన్సీ ప్రాంతంలో ఉండేటటువంటి గిరిజన ప్రాంతాలన్నింటిలో రోడ్లు అన్నీ మేము పూర్తిగా బాగు చేస్తామని చెప్పని ప్రకటించారు. ఈ రోజుకి 1.5 సంవత్సరం అయిపోతున్నా కూడా ఈ రోజుకి ఎలాంటి రోడ్లు మరమ్మతులు కానీ రోడ్లు కానీ బాగు చేసినటువంటి దాఖలాలు ఎక్కడా లేవు. ఈరోజు వర్షాకాలాలు కానీ వస్తే మలేరియాతో జ్వరాలతోటే ప్రాణాలు హరి అనిపించేటటువంటి పరిస్థితులు ఈరోజు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ ప్రభుత్వాలు గిరిజనుల యొక్క ప్రాణాల పట్ల నిబద్ధత, నిజాయితీ, ఆదర్శం ఏదైనా ఉంటే ఈ వారికి మలేరియాని ఏజెన్సీ నుంచి పారదోలేటటువంటి కార్యక్రమాలు తీసుకునేవాళ్ళు. ఆ యుద్ధ ప్రాతిపదిక మీద ఆ కార్యక్రమాలు చేసి గిరిజనుల్ని కాపాడాలని చెప్పిన సందర్భాలు ఉంటాము. అనారోగ్యంతో బాధపడేటటువంటి వాళ్ళకు, ముఖ్యంగా గర్భిణీలు కావచ్చు, పెద్దలు కావచ్చు, వీళ్ళందరికీ హాస్పిటల్ కూడా అందుబాటులో లేని సందర్భాల్లో, రవాణా సౌకర్యాలు లేని సందర్భాల్లో డోలీల మీదనే ఈరోజు భారతదేశానికి స్వాతంత్రం వచ్చే 75 సంవత్సరాలైనా కూడా డోలీల బాధ తప్పదా అని అడుగుతాము. మాకు తెలిసిన సమాచారం మేరకు పిడికిడంట పక్షి జోర్దార్ కర్సన్ అనేటువంటి కల్లవి కోడి కడప జిల్లా లంకమల్లేశ్వర అభయారణ్యంలో ఉందని తెలిసిన తర్వాత 83లో ఎన్టీ రామారావు గారి ప్రభుత్వం మొత్తం కలివికోడి సంతతికి దెబ్బ ఇబ్బంది వస్తుందని చెప్పని దాదాపుగా 10,000 ఎకరాల మేర ఎక్స్టెన్షన్ చేసి కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి డైవర్షన్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. వన్యప్రాణులను సంరక్షించే దాంట్లో చొరవ చూపినటువంటి ఎన్టీ రామారావు ఈరోజు వారి వారసులుగా చెప్పబడే వాళ్ళు అధికారంలో ఉన్నారు. ఈ గిరిజనులు, అది ఏజెన్సీ ప్రాంతంలో ఉండేటటువంటి గిరిజనులు కలివికోడి కంటే ఉండేటటువంటి గొప్పతనం వీళ్ళకి లేదా? కలివికోడికి ఉండేటటువంటి డైవర్సిటీ ఈ గిరిజన సమాజానికి లేదా అని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తాము. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రభుత్వం స్పందించి ఏజెన్సీ ప్రాంతంలో ఉండేటటువంటి అన్ని రకాల సమస్యలు పరిష్కరిస్తారని చెప్పని ఆశిస్తున్నాం. అఖిల భారత గిరిజన ఉద్యోగుల సంఘం ఈ ఏజెన్సీ ప్రాంతంలో, ముఖ్యంగా పాడేరు ప్రాంతంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం అనేది జరుగుతూ ఉంది. ఈ ప్రాంతంలో ఉండేటటువంటి గిరిజన ఉద్యోగులందరూ విరివిగా పాల్గొని మెంబర్షిప్ను పూర్తి చేసి అఖిల భారత గిరిజన ఉద్యోగుల సంఘం పటిష్టతకి కృషి చేస్తారని చెప్పని వాళ్ళందరికీ మేము అప్పీల్ చేసుకుంటూ ఉన్నాం. భవిష్యత్తులో ఈ ఏరియాలో అఖిల భారత గిరిజన ఉద్యోగుల సంఘం మంచి గొప్ప సంఘంగా ఇంకా పటిష్టం చేస్తారని చెప్పని కోరుకుంటూ మీ ద్వారా తెలియజేస్తాను.
సార్, ఇంకో ఏజెన్సీ ప్రాంతంలోని అంటే కూటమి ప్రభుత్వం ఏంటంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలు గెలిపించారు కదా, దాంట్లో కూడా వివక్ష చూపుతుందనే వస్తుంది. నిజమంటారు ఇది నిజంగా?
ఆ విషయం మాత్రం ఎవరు ఎవరికి దేనికి చేస్తున్నా సరే ఆ రాజ్యాంగం ప్రకారంగా గిరిజనులకు వచ్చే అన్ని సదుపాయాలు అనేవి కల్పించడం అనేది చేయాలి. ఎవరు ఏ పార్టీకి ఓటు గెలిపిస్తారు, ఎవరు అభిమానిస్తారు, ఎవరు లేరు అనేది కాదు. ఇప్పుడు మొత్తంగా దేశం మొత్తం కానీ రాష్ట్రం మొత్తం కానీ అది ఈ ప్రభుత్వానికి కల్పించే తీరా చూస్తే మా భూముల్ని కోల్పోయి, మన అడవి కోల్పోయి ఇప్పుడు ప్రైవేట్ వ్యక్తుల్ని, టాటా వాడిని, అలాగే అదానీని, అంబానీని, మేఘనా కంపెనీలకి మా యొక్క అడవిని అంతా కూడా అప్పచెప్పడానికి ప్రయత్నాలు అనేవి జరుగుతున్నాయి. దీన్ని మేమంతా కూడా మా ఉద్యోగుల సంఘంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా భూముల్ని కాపాడుకోవడానికి, మా హక్కులు కాపాడుకోవడానికి మేమంతా కూడా ప్రయత్నం చేస్తున్నాము. అలాగే మా భూములు కాపాడాలని ప్రైవేట్ వ్యక్తులకి ఒక్క చిన్న చట్టం మార్చేసి మాకుండే పీసా చట్టాన్ని మార్చేశారు. ఆ పీసా చట్టం ప్రకారంగా గ్రామ సభలు పెట్టాలి, అది పెట్టకుండా చేయడం అనేది చేపట్టారు. అలాగే ప్రైవేటు వ్యక్తులు ఇప్పుడు వరకు ప్రాజెక్టులు ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కడా లేదు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వము పీపీపీ పద్ధతి కానీ ఇతర పద్ధతుల ద్వారా ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చేయడానికి ప్రయత్నం అనేది అభివృద్ధి పేరుతోటి ప్రైవేట్ వ్యక్తులకి అడవిని ఒప్పచెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా అన్యాయం అనేది మేము భావిస్తున్నాము. ఇప్పుడు ఆ ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చేస్తే, ప్రాజెక్టులు ఇచ్చేస్తే ఇంకా మా అడవంతా నాశనం అయిపోయి మా వాళ్ళు ఇంకా అక్కడ బతకలేని పరిస్థితి. ఒక పక్క అడవిలో ఖాళీ చేసేస్తే ఒక పక్క ఏజెన్సీలు ఉపాధి లేని పరిస్థితిలో ఉంది. మన ముఖ్యమంత్రి గారే హామీ ఇచ్చారు, మీకు ఏ విధంగా 100కి 100% ఏజెన్సీ ప్రాంతంలో మీకు అందరికీ కూడా ఉపాధి కల్పిస్తానని చెప్పడం అనేది హామీ ఇచ్చారు, ఎన్నికల హామీ. ఆ ఎన్నికల హామీని అమలు చేసేటప్పుడు మొత్తంగా అందరూ కూడా అన్ని ప్రాంతాల్లో కూడా సర్వే కూడా చేశారు. మాకందరికి కూడా కల్పించాలని. మొన్న మాకు 5,000 ఉద్యోగాలు రావాలి, కానీ ఒక 40 మందికే ఉద్యోగాలు వచ్చాయి. అంటే మా నిరుద్యోగులందరూ కూడా బీఈడీ చేసి పీజీ చేసి అందరూ నిరుద్యోగంతో బాధపడుతున్నారు. అలాంటి దాన్ని అంతా కూడా ప్రభుత్వం చేపట్టాలనేది ఎన్నికల హామీలో ఏదైతే ఇచ్చారో అవన్నింటినీ కూడా నెరవేర్చాలనేది ఒకటి కోరుకుంటున్నాం. అలాగే మా గిరిజన ప్రాంతం అంతా కూడా భయం భక్తులతోటి మొత్తంగా మా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బ్రతుకుతున్నారు. ఎవరు చంపేస్తారో ఎవరు ఇది చేస్తారో అనేది అన్ని మావోయిస్టుల్ని అందరినీ కూడా జనసముద్రంలో కలవాలని కొంతమంది పిలిపించారు. పిలిపిస్తే కొంతమంది జాయిన్ అయిపోయి అది వచ్చేసారు. అన్ని రకాల తీరా చూస్తే సడన్గా మా గిరిజనులు అని పేరు చెప్పి అక్కడ చంపేసే పరిస్థితి, దొరికిన వాళ్ళు చంపేశారు. అది ఏంటనేది పూర్తిగా తెలియదు. దీని మీద సమగ్ర విచారణ జరిపించాలనేది కోరుతున్నాం. అందరూ గిరిజనులే చచ్చిపోవాలి, ఎక్కడ చూసినా గిరిజనులే. అటు జార్ఖండ్లో కానీ ఛత్తీస్గఢ్లో కానీ గిరిజనులే చనిపోతున్నారు. ఇటు పోలీసుల్లో కూడా మా గిరిజనులే చనిపోతున్నారు. అంటే వీళ్ళందరూ మా గిరిజనులు అంటే అడిగేవాళ్ళు లేరని, లేకపోతే దొరికిపోయిన వాళ్ళనే కూడా కాల్చేసే పరిస్థితులు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అలాంటి అన్నీ కూడా అరికట్టాలని, మానవత్వంగా మానవ విలువలు కాపాడుకునేటట్లు, మా మొత్తంగా అందరూ సమానంగా బతికేటట్లు గిరిజనుల మీద ఆ వివక్షత చూపట్టకూడదు. అలాగే మా ఆఫీసర్లందరినీ కూడా అక్కడ కింద ప్రాంతాల్లో పనిచేస్తుంటే వివక్షత చూపించి వాటిని ఎలాగోలా సస్పెండ్ చేసేటట్టు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. అధికారులందరూ కూడా చేయలేని పరిస్థితి, అంటే మా వాళ్ళు బతకలేని పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి టైంలో ప్రభుత్వాలన్నీ కూడా అండగా ఉండాలనేది మేము ఒక మా గిరిజన ఉద్యోగుల సంఘంగా మేము అందరినీ కోరుకుంటున్నాం. అందుకే ప్రతి దగ్గర కూడా మేము వెళ్ళి సమీక్షలు చేపట్టి ఆ సమీక్ష సందర్భంగా మేము ఇక్కడికి గిరిజన భవన్కి రావడం జరిగింది. ఈ మంచి చెడ్డలు అన్నీ కూడా చేయడం, అలాగే మన వాళ్ళందరికీ గిరిజనులకు జరుగుతున్న అన్యాయాలంతా కూడా ఎడ్యుకేట్ చేయడానికి అందరికీ కూడా పరిస్థితులు మన చట్టాలను కాపాడుకోవడానికి మేమంతా కూడా కృషి చేస్తున్నాం. ఆ చట్టాలు ఎట్టి పద్ధతుల్లో నిర్వీర్యం అవ్వకుండా ఉండాలనేది నా యొక్క ఆవేదన. మా ఎన్నో త్యాగాలతోటి ప్రాణత్యాగాలు సహించి ఎప్పటి నుండి సంపాదించిన బ్రిటిష్ వాడే ఇచ్చాడు మాకు హక్కులు ఇచ్చాడు. కొన్ని కొన్ని భూ బదలాయింపు చట్టానికి అనేది బ్రిటిష్ వాడు ఇచ్చారు. కానీ ఇప్పుడు మన పాలకులు మమ్మల్ని అంతా కూడా చట్టం అలాగే ఉంచి పక్కన పెట్టేసి మీకు మంచి ఏది ఉప రాష్ట్రపతిని మీ మా గిరిజనులే చేశారని చెప్పి మా మహిళలంతా కూడా కానీ ఇతర ప్రాంతాల్లో కూడా మణిపూర్లో ఎంత దారుణమైన పరిస్థితులు చేశారనేది మనం అందరం కూడా చూస్తున్నాం. ఏదో వ్యక్తులు అధికారాలు కాదు, ఎమ్మెల్యేల అధికారాలు కాదు, కానీ ఇక్కడ ఉండే గ్రామ సభ, ఇక్కడ ఉండే హక్కులు ఇవన్నీ కూడా అమలు అవ్వాలేటట్లు చేయాలని ఇక్కడ అంతా కూడా ఇది ఇతరులు ఆక్రమించుకునేటట్లు ఉన్నాయి. వాటన్నిటిని కూడా రూపుమాపాలని దీనికి వాళ్ళు తలుచుకుంటే ఒక బినామీలు ఉన్నారు, బినామీకి ఆదాయం ఎంత వస్తుందో తెలుసు పరిస్థితి ఉంటుంది. దాన్ని కూడా బినామీలు అందరూ కూడా ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర సాల్వేషన్ సర్టిఫికేట్ సబ్మిట్ చేస్తే తెలిసిపోతుంది. ఒక కూలోడి దగ్గర పెద్ద భవంతు ఉంటే ఏంటి అనేది కూడా తెలుస్తుంది. అలాంటివన్నీ కూడా పెట్టట్లేదు. అవన్నీ కూడా పెట్టాలనేది, కండిషన్స్ పెట్టాలనేది, అలాగే ఏజెన్సీలో ఎవరెవరు వస్తున్నారు, ఎవరెవరు రావట్లేదు, ఏంటి ఇక్కడ స్థిరవస్తు. ఇప్పుడు మేము మైనారిటీ అయిపోయాము, అందరు కూడా ఇతరులు మొత్తంగా ఏజెన్సీ ప్రాంతంలో అంతా అన్ని దగ్గరలు కూడా మండల హెడ్ క్వార్టర్స్ అంతా కూడా మా గిరిజనులు ఎవరు లేరు. మా వాళ్ళు ఇంకా అడవిలోనే ఉండే పరిస్థితులు ఉన్నాయి. వాటన్నిటిని కూడా మేము సమీక్షించి రాబోయే కాలాల్లో మా వాళ్ళు ఎడ్యుకేట్ చేసి మా హక్కులు కానీ కోల్పోతే మేమంతా కూడా మా వాళ్ళందరికీ అండదండలు ఇచ్చి మా హక్కులు కాపాడుకోవడానికి రాబోయే కాలాల్లో అన్నీ కూడా ప్రయత్నం చేస్తామని కోరుకుంటున్నాం. అలాగే ప్రభుత్వ రంగ సంస్థల వల్లే మేమంతా కూడా ఉద్యోగాలు అనేవి వచ్చాయి. వాటిని కాపాడుకోవడానికి కూడా మేమంతా కూడా ప్రయత్నం చేస్తాం. అలాగే చట్టాలు అంటే కార్మికుల చట్టాలంతా కూడా మార్చేయడానికి ప్రయత్నం చేశారు. అందరూ దిక్కు ముక్కు లేని పరిస్థితులు, ఎవరు ఎప్పుడు పనిచేస్తున్నారో తెలియదు. ఒక్కొక్కడు 13 గంటలు 14 గంటలు కూడా పనిచేయాలని ఇప్పటికే పనిచేస్తున్నారు. మహిళలను రాత్రులు కూడా పనిచేయాలని కూడా ఇప్పుడు చట్టంలో చెప్పేశారు. అంటే మొత్తంగా కార్పొరేట్లకి అలాగే యజమానులకి, ప్రైవేట్ కంపెనీ యజమానులకి అందరూ కూడా ఈ యొక్క హక్కులన్నీ కూడా ఇచ్చేశారు. లేబర్ డిపార్ట్మెంట్ ఎక్కడ కూడా విజిటింగ్కి వెళ్ళి చూసే పరిస్థితి లేదు. మా వాళ్ళందరూ ఈ తుడుచుకునే స్వీపర్ల కింద, క్లీనర్ల కింద, వాచ్మెన్ల కింద ఉన్న తప్పించి ఎవరికి ఉద్యోగాలు లేని, కాస్త కూస్తో వచ్చే ఉద్యోగాలు కూడా లేని పరిస్థితులు ఇప్పుడు ఉన్నాయి. మాకు ఉపాధి పెంచడం అనేది ఇప్పుడు కర్తవ్యంగా మేము భావిస్తున్నాం. అవి టీచర్ పోస్టులే మాకు మెయిన్, బ్యాక్లాగ్ పోస్టులే మాకు ఉన్నాయి. వాటిని ఇది చేయాలనేది మేము రాష్ట్ర వ్యాప్తంగా మేము కోరుకుంటాం. నా పేరు సత్యనారాయణ, అఖిల భారత గిరిజన ఉద్యోగులకు రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను.